మా తాతలు అలానే మా ముత్తాతలు మా నాన్న ఈ కుండలో పూర్వం ఎంత డబ్బు దాచేవాళ్ళు, మా దగ్గర ఎందుకు ఇంత పెద్ద కుండ ఉన్నదన్నది మీకైతే ఎండ వరకు అయితే చూస్తే అర్థమవుతుంది. అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఎండ వరకు అయితే చూసేయండి. అందరైతే ఎదురు చూస్తున్న వీడియో అయితే ఈ రోజు అయితే ఎండ వరకు అయితే చూసేయండి. ఈరోజు అయితే అప్లోడ్ చేస్తాను. ఈరోజు అయితే మాదైతే బీరకాయ కూర అండి. బీరకాయ అయితే చాలా ఎత్తులో ఉన్నాయి. అయితే మాకు ఒక బీరకాయ అయితే అందుబాటులో ఉంటే ఆ బీరకాయ అయితే కోసుకున్నాను. చూసారు కదండి, ఎక్కడైతే అందుబాటులో అయితే కింద కనపడుతుంది, మిగతా అన్ని పైన ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఒక్క బీరకాయ అదన్నా చాలా ఎంత పీలగా ఉందో చూడండి. చాలా పీలగా అంటే చాలా పీలగా ఉంది. ఇదైతే మాకైతే సరిపోతుంది. ఇక్కడైతే చూసారు కదండి, ఇవైతే ఇది వరకు మీకు దుంపలు అని చెప్పేసి చూపించాను. ఈ దుంపలైతే చాలా టేస్ట్ ఉంటాయండి. లోపల పిండి పిండిగా ఉంటది. దుంప అయితే తినడానికి చాలా టేస్ట్ ఉంటది. ఇవి ఉడకబెట్టుకొని తింటారు, అలానే కాల్చుకొని అయితే తింటారనమాట మంటల్లో. ఇవైతే ఎక్కువగా అక్టోబర్ నవంబర్ టైంలోనే తింటారు. ఎందుకంటే అప్పుడు చలి ఎక్కువగా ఉంటది కదండి. అప్పుడైతే ఈ దుంప అనేది కొద్దిగా గట్టి పడుతుందంట. అప్పుడు దాకా అయితే ఇది తినడానికి పని చేయదు. అప్పుడైతే కాల్చుకొని తినవలసిందే. అప్పుడు దాకా అయితే మీరు చూడాలనుకుంటే అప్పుడు దాకా అయితే వెయిట్ చేయవలసిందే ఆ దుంపల గురించి అయితే. ఇది మా కోడి, మీకు తెలిసిందే, మా దగ్గర అయితే ఎక్కువ నల్ల కోళ్ళు నల్ల పెట్టలే ఉంటాయి. గుడ్లు అనేవి వేస్తుంది. ఈ కోడి అయితే చాలా బాగా పిల్లల్ని అయితే పొదిగేస్తుంది అనమాట. నాటుకోడి గుడ్లు అయితే చూసారండి ఎప్పుడైనా? నాటుకోడి గుడ్లు అయితే ఎట్లా ఉంటాయండి. ఇవి నాటుకోడి గుడ్లు మన పారం కోడి గుడ్లు కన్నా ఈ నాటుకోడి గుడ్లు అయితే చాలా టేస్ట్ ఉంటాయండి. ఇవి కంపల్సరిగా నెలకి రెండు మూడు సార్లు అయినా తినవలసిందే.
అందరికైతే ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నానండి. మన ఛానల్ని అయితే ఓపెన్ చేసిన తర్వాత మన షార్ట్ వీడియో కింద అయితే లాంగ్ వీడియో లింక్ అయితే ఇస్తున్నాను. కొంతమందికి అయితే తెలియట్లేదు, అక్క ఎక్కడ ఉంది ఫుల్ వీడియో అని చెప్పేసి అడుగుతున్నారు. చూసారు కదండి, ఇక్కడైతే మనకు కనిపిస్తుంది. ఇక్కడైతే మనకి మన ఛానల్ కింద అయితే నేను లింక్ అనేది ఇస్తున్నాను. ఖచ్చితంగా మీరైతే అక్కడైతే ఓపెన్ చేసి అయితే మీరు చూడొచ్చు. డైరెక్ట్గా మీకైతే ఫుల్ వీడియో అనేది కనిపిస్తుంది. ఓకేనా? అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఎంతగానో అందరైతే చాలా వరకు అయితే ఈ కుండ గురించి అయితే అడిగారండి. కుండ గురించి అయితే ట్యాగ్ ఇచ్చారు, అక్క ఎప్పుడు చెప్తారు, కుండ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తారని చెప్పేసి అడుగుతున్నారు. ఇదైతే కుండ కాదండి, ఇదైతే బా బానా అంటారండి. మా పూర్వీకులైతే దీన్ని బానా అనేవాళ్ళంట.
ఇక్కడైతే మా అమ్మగారు కూడా చాలా ఏళ్ళగా అయితే ఇక్కడైతే నగలు డబ్బులు అనేవి దాచుకునేవాళ్ళు.
మా
తాతలు ముత్తాతలు కూడా ఈ కుండను వాడారంటండి. అప్పటి నుంచి ఈ కుండ ఇప్పుడు వరకు అయితే మేమైతే చాలా పెద్ద పిల్లలమైపోయాము. ఇప్పటి వరకు అయితే ఉంది. ఇక్కడైతే మా ఇంటి ముందు అయితే ప్లేస్ ఉంది కదండి, ఇక్కడైతే అలా ఉంచేసాము. అప్పటి నుంచి ఇక్కడే ఉందన్నమాట. ఇదైతే ఇప్పుడైతే పగులుతుంది. అప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు అయితే ఎంత స్ట్రాంగ్గా ఉందో ఒకసారి ఆలోచించండి. ఇంచుమించు నాకు తెలిసి ఇది ఏ వంద సంవత్సరాల పైనే ఈ కుండ అయితే తయారు చేసి ఇట్లా అయితే ఉండిపోయింది. ఎంత స్ట్రాంగ్ ఉందో చూడండి.
ఒకవేళ కనుక
ఇంకా ఈ కుండని కడగాలి అనుకుంటే కనుక మనకైతే ఈ కుండ కింద అయితే కింద చూడండి బాగా హోల్ ఇచ్చాడు. అక్కడ నుంచి అయితే కుండను కడిగే వాళ్ళంట. ఫస్ట్ అయితే డబ్బులు అనేవి పెట్టేవాళ్ళంట. పెట్టిన తర్వాత పైన ఒక టవల్ కానీ ఏదన్నా పెట్టిన తర్వాత అప్పుడు నగలు అనేవి పెట్టేవాళ్ళంట. తర్వాత బట్టలు అనేవి కుండ పైన అయితే అట్లా కప్పెట్టేవాళ్ళంట. అలా కప్పెట్టి చాలామంది అయితే భూమిలో దాచేవాళ్ళంట. కొంతమంది అయితే హౌసెస్లో ఉంచేవాళ్ళంట. అప్పుడైతే ఓన్లీ గుడిసెలు మాత్రమే ఉండేవి. ఇట్లా అయితే పెంకుటిల్లు, డాబా ఇల్లు అనేవి ఎక్కడ ఉండేవి కాదంటండి. ఎప్పుడో పూర్వం జరిగిన విషయాలైతే మా అమ్మగారికి అయితే గుర్తున్నది అయితే నాకు చెప్పారు. అదే మీకైతే చెప్పాను. మా అమ్మగారు ఏ విధంగా యూజ్ చేశారని అడిగితే, తోటల నుంచి అయితే మామిడికాయలు అయితే కోసుకొచ్చేదాన్ని.
తోట.
కోసుకొచ్చి ఇక్కడైతే ఎండుగడ్డి అవన్నీ పరిచి ఇక్కడైతే మామిడికాయలను అయితే పండబెట్టుకునేదాన్ని అని చెప్పేసి అన్నారు. అవే మేము తినేటోళ్ళమంట అప్పట్లో. ఆహారం కూడా పెద్దగా ఉండేది కాదు అప్పట్లో, చాలా పేదోళ్ళం మనం అని చెప్పేసి అన్నారు. నాకైతే బాగా ఇంట్రెస్ట్గా అనిపించింది ఈ కుండ గురించి అయితే చెప్పినప్పుడు. మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్? మా వీడియో అయితే నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. అలానే నెక్స్ట్ డే అయితే నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. Bye bye.